నమస్కారం, మీ అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన కొత్త రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆర్బీఎస్కే డిఈఐసిలో వివిధ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ప్రతి చిన్న సమాచారం మీకు చాలా ఉపయోగపడుతుంది. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ తేదీ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. భర్తీ విధానం వాకిన్ ఇంటర్వ్యూ. ఒప్పంద వ్యవధి ఒక్క సంవత్సరం. ఇంటర్వ్యూ తేదీ ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఇంటర్వ్యూ స్థలం జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారి కార్యాలయం, కర్నూలు. ఖాళీల వివరాలు. ఈ రిక్రూట్మెంట్లో కింద పేర్కొన్న పోస్టులు అందుబాటులో ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్ ఒక్క పోస్ట్. జీతం అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. ఆడియాలజిస్ట్, స్పీచ్ థెరపిస్ట్ ఒక్క పోస్ట్. జీతం ముప్పై ఆరు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయలు. సోషల్ వర్కర్ ఒక్క పోస్ట్. జీతం ఇరవై వేల నూట రెండు రూపాయలు. సైకాలజిస్ట్ ఒక్క పోస్ట్. జీతం ముప్పై మూడు వేల డెబ్బై ఐదు. ఆప్టోమెట్రిస్ట్ ఒక్క పోస్ట్. జీతం ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై తొమ్మిది. డెంటల్ టెక్నీషియన్ ఒక్క పోస్ట్. జీతం ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది. అర్హతలు: మెడికల్ ఆఫీసర్, MBBS, ఏపీ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్. ఆడియాలజిస్ట్ మరియు స్పీచ్ థెరపిస్ట్, B S C, speech language pathology. Social worker, M S W M A, social work. Psychologist, M A, child psychology. Optometrist, B S C లేదా M S C, optometry. Dental technician, dental technician, ఒకటి లేదా రెండు ఏళ్ల కోర్సు. వయోపరిమితి సడలింపులు. గరిష్ట వయస్సు నలభై రెండు సంవత్సరాలు, జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఐదు సంవత్సరాలు. ఎక్స్ సర్వీస్మెన్ మూడు సంవత్సరాలు. దివ్యాంగులకు పది సంవత్సరాలు. గరిష్ట వయస్సు అన్ని సడలింపులతో యాభై రెండు సంవత్సరాలు. అప్లికేషన్ ఫీజు. ఫీజు వివరాలు: OC అభ్యర్థులు ఐదు వందల రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు రెండు వందల రూపాయలు.
చెల్లింపు విధానం: demand draft District Medical and Health Officer, Kurnool పేరిట చెల్లించాలి. ఫీజు చెల్లించని అప్లికేషన్లు తిరస్కరించబడతాయి. వాకిన్ ఇంటర్వ్యూ వివరాలు: తేదీ ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు. సమయం ఉదయం పది గంటలు ముప్పై నిమిషాలు నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. స్థలం: జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారి కార్యాలయం, కర్నూలు. ఇంటర్వ్యూకు హాజరయ్యే అభ్యర్థులు కింది పత్రాలను తప్పనిసరిగా తీసుకురావాలి. అవసరమైన డాక్యుమెంట్లు: ఎస్ఎస్సి సర్టిఫికేట్, విద్యార్హత ధృవీకరణ పత్రాలు, కనీస అర్హతకు సంబంధించిన పాస్ సర్టిఫికేట్లు, మార్కుల మెమోలు, సంబంధిత కౌన్సిల్ లేదా బోర్డులో రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం, దివ్యాంగుల ధృవీకరణ పత్రం, ఎక్స్ సర్వీస్మెన్ సర్టిఫికేట్, స్టడీ సర్టిఫికేట్లు, రెసిడెన్స్ సర్టిఫికేట్, అనుభవం ఉన్నవారు ప్రభుత్వ సంస్థల నుండి సేవా ధృవీకరణ పత్రం, అప్లికేషన్ ఫీజు చెల్లించిన రసీదు, ప్రస్తుత గవర్నమెంట్ ఉద్యోగుల కోసం అనుమతి పత్రం. ఇవే కాకుండా అభ్యర్థికి సంబంధించి ఏదైనా ఇతర అవసరమైన ధృవీకరణ పత్రాలు ఉంటే వాటిని కూడా తీసుకురావాలి. అప్లికేషన్ ఫారం ఎక్కడ దొరుకుతుంది? అభ్యర్థులు అప్లికేషన్ ఫారం కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఫారంని ప్రింట్ తీసుకుని అన్ని వివరాలను స్పష్టంగా పూరించాలి. ఎంపిక విధానం: మొత్తం మార్కులు ఒక వంద. విద్యార్హత ఆధారంగా డెబ్బై ఐదు శాతం మార్కులు. అనుభవానికి పది మార్కులు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సేవలకు పదిహేను మార్కులు. కోవిడ్ సేవలకు ప్రత్యేకంగా ఆరు నెలలు ఐదు మార్కులు. ఒకటి సంవత్సరం పది మార్కులు. ఒకటి పాయింట్ ఐదు సంవత్సరాలు పదిహేను మార్కులు. అభ్యర్థులు తమ అనుభవ ధృవీకరణ పత్రాలను సమర్పించాలి. లేని పక్షంలో వెయిటేజ్ మార్కులు ఇవ్వబడవు. ముఖ్య గమనికలు: అభ్యర్థులు వాకిన్ ఇంటర్వ్యూకి హాజరు కావాల్సిన ముందు అన్ని డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోవాలి. డాక్యుమెంట్లను అసలు మరియు జిరాక్స్ కాపీలు రెండింటినీ తీసుకురావాలి. డాక్యుమెంట్లు స్పష్టంగా మరియు రీడబుల్గా ఉండాలి. ఇంటర్వ్యూకు ఆలస్యంగా వచ్చే అభ్యర్థుల దరఖాస్తులు తీసుకోరాదు. అధికారిక వెబ్సైట్ను తరచుగా చూడండి, ఎందుకంటే కొత్త సమాచారం రావచ్చు. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయడం చాలా సులభం.
మీరు కేవలం ఫారం డౌన్లోడ్ చేసుకుని, అన్ని డాక్యుమెంట్లు సిద్ధం చేసుకుని ఫిబ్రవరి ఆరు రెండు సున్నా రెండు ఐదున ఇంటర్వ్యూకు హాజరు అవ్వాలి. మళ్ళీ చెప్పగలిగేది, ఇది ఒక గొప్ప అవకాశం, కాబట్టి దీన్ని మిస్ చేసుకోకండి. మీకు ఈ సమాచారం ఉపయోగపడిందా? అయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.